Hi friends, welcome to my channel. పొట్టేలు తలకాయ కూర మేము రెగ్యులర్గా మా ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తాను రండి. ఇది ఒక ఫుల్ తలకాయ. దీనిని బాగా కాల్చి కట్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఒకటి పావు కిలో వచ్చింది. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి మటన్ మొత్తము కుక్కర్లోకి వేసుకొని ఉప్పు, పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని అలాగే ఒక టూ త్రీ మినిట్స్ అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి బాగా ఉడికిపోయింది ముక్కలు మొత్తము. ఇలా ముందుగానే మటన్ని సపరేట్గా ఉడకబెట్టుకొని చేసుకుంటే కూర బాగుంటుందండి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. మేము కుసుమల ఆయిల్ వాడతామండి, అందుకే ఇది కలర్ కొంచెం ఎల్లోయిష్లో ఉంటుంది. సో ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత ఒక హాఫ్ ఆనియన్ చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత ఫ్రై అవుతుంది కదా, చూస్తున్నారా, కొంచెం ఫ్రై అవుతుంది ఆనియన్ కూడా. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. సో ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఆయిల్లో ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి బాగా ఫ్రై అవుతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న టొమాటో ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. టమోటో బాగా మెత్తగా ఉడికిపోయేసి ఆయిల్లోనే టొమాటో నుంచి మెత్తగా ఉడికిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది కదా, అలా బయటకు రావాలండి. ఆయిల్లో ఇవి ఎంత ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుందండి. సో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదా మటను, అది వాటర్ లేకుండా ఓన్లీ పీసెస్ మాత్రమే కుక్కర్లోకి వేసుకోవాలండి. సో ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ వంపేసుకొని పీసెస్ మాత్రమే కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. చూసారా ఇలా. సో మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియను, టొమాటో, మటన్ ముక్కలు అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. మంట కొంచెం మీడియంలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి కొంచెం బాగా ఉడికినట్టు అనిపిస్తుంది ఆయిల్లో. చూడండి కొంచెం బాగా వాటర్ కూడా కొంచెం తగ్గుతుంది.
ఇలా తగ్గుతున్నప్పుడు కొంచెం మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక చిన్న ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటో కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగు లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఆరు మిరియాలు కూడా వేసుకొని పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా పేస్ట్ లాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. కొబ్బరి ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసి కొంచెం ఎక్కువగా మెత్తగా అయ్యేంత వరకు పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఉడుకుతున్న మటన్ ముక్కల్లోకి వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మంటను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మటన్కి మొత్తం ఈ పేస్ట్ పట్టేలాగా కలుపుకొని మొత్తం కలిసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. అడుగు అంటకుండా రెండు మూడు సార్లు కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా మంచిగా ఉడికితే మటన్ పచ్చి వాసన అలా లేకుండా బాగుంటుందండి. తర్వాత ఇలా ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం పొడి, అలాగే ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే ఉప్పు కూడా వేసుకొని, అదేవిధంగా మటన్ మసాలా, మేము మటన్ మసాలా వేయమండి నాచు నార్మల్గా అయితే మటన్ మసాలా ప్లేస్లో కొద్దిగా గరం మసాలా అలా వేసుకుంటాము. సో అలా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఇలాగే వాటర్ పోయకుండా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత చూడండి కొంచెం ఉడికింది. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యింది. మటన్కి మసాలా మొత్తం కూడా బాగా పట్టుకుంది. సో ఈ ఇలా ఉన్నప్పుడు మనకి కూర ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీకి సరిపడే అన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మేము కొంచెం లిక్విడ్గానే తింటాము, ఎక్కువ మరీ ఫ్రై లాగా కాకుండా దానికోసం మేము కొంచెం వాటర్ ఎక్కువే వేసుకుంటామండి. చూసారా, ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఒక త్రీ ఫోర్ మినిట్స్ కుక్కర్ మూత పెట్టకుండా ఇలాగే ఉడికించుకొని కొంచెం ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ చూసుకొని పులుసు ఏ కన్సిస్టెన్సీలో కావాలో. యాక్చువల్గా ఇది మేము దోశ కోసం చేసుకున్నాము. సో కొంచెం దోశలోకి ఎక్కువే పడుతుంది కదా పులుసు, అందుకనే కొంచెం పలుచగానే ఉండేలాగా చూసుకొని ఇలా మొత్తం కలుపుకొని ఏదైనా ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లోనే వేసేసుకుని, ఉప్పు తక్కువ ఉన్నా పర్వాలేదు తర్వాత వేసుకోవచ్చు, కానీ కారం తక్కువ అయితే మళ్ళీ కొంచెం బాగుండదు కదా, అందుకనేసి కారం ఏదైనా తక్కువ ఉన్నా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసి వేసేసుకొని కొంచెం ఉడుకుతోందండి చూడండి. ఇలా ఉడుకుతున్న స్టేజ్లో ఇంకేమీ వేయాల్సినవి లేవు కాబట్టి అన్నీ సరిపోయాయండి, టేస్ట్ చేశాను ఆల్రెడీ, సరిపోయాయి. సో ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుని ఆల్రెడీ మనం ఫస్ట్ త్రీ విజిల్స్ ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు ఒక టూ విజిల్స్ పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, టూ విజిల్స్ అయిపోయింది. ప్రెషర్ పోయిన తర్వాత మంచిగా ఉడికిపోయిందండి మటను. అండ్ పులుసు కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది. ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో.